Welcome to B six news. భారత మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్కి సంతాపం తెలుపుతూ సుద్ద ముక్కపై మన్మోహన్ సింగ్ ప్రతిమను చెక్కి నివాళులర్పించారు చందుర్తి మండల ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడు కాపిల నరేష్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన్మోహన్ సింగ్ ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నానని, దేశాన్ని తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల నుంచి గట్టెక్కించిన మహా ఆర్థిక మేధావి, కేంద్ర ఆర్థిక మంత్రిగా మన్మోహన్ సింగ్ చేసిన సేవలు దేశం ఎన్నటికీ మర్చిపోదన్నారు. నిజాయితీ, మంచితనం, సమర్థవంతంగా పనిచేయడం లాంటివి మన్మోహన్ సింగ్ను చూసి నేర్చుకోవాలన్నారు.
భారతదేశ మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు నిన్న పరమపదించడం జరిగింది. చాలా శోకసంద్రంలో ఈరోజు భారతదేశం ఉంది. ఎందుకంటే భారతదేశానికి ఒక మంచి ఆర్థికవేత్తగా, ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి వ్యక్తిగా చాలామందికి ఆదర్శప్రాయులు. పార్టీలకు అతీతంగా తను పనిచేసి దేశానికి మంచి గౌరవం తీసుకొచ్చినటువంటి వ్యక్తి. సో అతని గుర్తింపు ఎప్పటికీ ఉండాలి. ముఖ్యంగా మా ఇంట్లో నా దగ్గర ఖచ్చితంగా ఉండాలనే ఉద్దేశంతో యాజ్ ఏ ఆర్టిస్ట్గా, కార్వింగ్ ఆర్టిస్ట్గా చాక్ పీస్ పైన తన ప్రతిమను చెక్కడం జరిగింది. నాలుగున్నర గంటలు కష్టపడి తన ప్రతిమను చెక్కి భారతదేశ కీర్తిని చాటినటువంటి వ్యక్తి మా ఇంట్లో నా బుక్ సెల్ఫ్లో ఉన్నాడు అని చెప్పేసి చెప్పుకోవడానికి నాకైతే గర్వంగా అనిపిస్తుంది. మన్మోహన్ సింగ్ గారికి నేను నా చాక్ పీస్ ప్రతిమ ద్వారా నివాళులర్పిస్తున్నాను.